Welcome to AP World Channel. ఏపీలో ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈరోజు టెంపరేచర్ వచ్చేసి 46 డిగ్రీస్ చూపిస్తుంది. వీలైనంత వరకు మధ్యాహ్నం పూట బయటికి వెళ్ళకండి. మష్రూమ్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని వాటర్కు తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత మష్రూమ్స్ని చూపించిన విధంగా క్లీన్ చేసుకోండి. పైనున్న లేయర్ ఈజీగా వస్తుంది. ఇలా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. మష్రూమ్ ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఉడికేటప్పుడు సైజు తగ్గిపోతుంది. ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకోకపోతే మనము ఇవన్నీ శుభ్రం చేసుకునేలోగా మష్రూమ్ ముక్కలన్నీ నల్లగా అయిపోతాయి. మష్రూమ్స్ని ముందు వాటర్లో వేయొద్దండి, కట్ చేసిన తర్వాతనే వాటర్లో వేయండి. చూడండి మష్రూమ్స్ ఎంత క్లీన్ అయిపోయాయో. తర్వాత వేయించిన వేరుశనగ పప్పు కొన్ని, జీడిపప్పు ఒక 5-6 కలిపి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2, ఒక మీడియం సైజు టమాటాలు 3 కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ ఉల్లిగడ్డ టమాటోలని వేయించండి. వేయించి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వేయించి గ్రైండ్ చేసుకోవడం వలన మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్నగా తరిగి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. అలా చేయడం ద్వారా కర్రీకి మంచి కలర్ వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం మసాలా పేస్ట్ వేయండి. తర్వాత చెక్క, లవంగా, 2 యాలకులు వేయండి. అవి వేగిన తర్వాత మనము మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ను కూడా వేసి వేయించండి. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు, తగినంత కారము, తగినంత ఉప్పు వేసి కొంచెం నీళ్లు పోసుకొని ఉడికించండి. ఉడికిన తర్వాత వేరుశనగపప్పు, జీడిపప్పు పౌడర్ని కలపండి. కొంచెం ఉడికించిన తర్వాత కరివేపాకును వేసి తర్వాత మష్రూమ్స్ని అందులో వేసేయండి. మష్రూమ్స్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. రుచి మాత్రము స్టార్ హోటళ్ళకి ఏమాత్రం తీసిపోదు. ఈ మష్రూమ్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీని ఈ విధంగా ఇంట్లో తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.